ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభుయేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుడు మనల్ని ప్రేమించి మంచి సమయాన్ని ఇచ్చారు, అందుకు దేవునికి స్తోత్రం. వినుబుద్ధి పుట్టించు ఆత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. పోయిన ఎపిసోడ్లో వాగ్దానాన్ని గురించి జ్ఞాపకం చేసుకున్నాం. ఈ ఎపిసోడ్లో కూడా నేను దేవుని యొక్క సేవ చేయటానికి గల కారణం, మరి దేవుని యొక్క పిలుపు విషయమై వాగ్దానాన్ని ఈవేళ జ్ఞాపకం చేసుకుందాం. వాగ్దాన బలం ఎంత గొప్పదో మనం నేర్చుకుంటున్నాం. బైబిల్ గ్రంథం అంటూ అబ్రహాం గారికి ఇచ్చిన వాగ్దానాలు ఇప్పటికీ నెరవేర్పులో ఉన్నాయి. యాకోబు గారు 12 మంది పిల్లలను దీవించిన దీవెన వచనాలు ఇప్పటికీ జరుగుతున్నాయి, ఇంకా పూర్తి అవ్వలేదు. మోషే గారు 12 గోత్రాలను దీవించిన దీవెన వచనాలు ఎప్పటికీ జరుగుతున్నాయి. అవన్నీ అబ్రహాం గారికి వచ్చిన వాగ్దాన విషయాలు, యాకోబు గారు దీవించిన వాగ్దాన విషయాలు, మోషే గారు దీవించిన వాగ్దాన విషయాలు కేవలం ఒక ఇజ్రాయెల్ గురించి. ఆ వాగ్దానాలన్నింటినీ ధ్యానం చేస్తే సంవత్సరం పట్టుద్ది. ఒకవేళ ప్రభు బలపరిస్తే ఖచ్చితంగా ఆ విషయాలన్నింటినీ వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. నా మట్టుకు నేను ఒక ఆశ కలిగి ఉన్నాను. కొంతకాలం ప్రభు బలపరిస్తే ఇజ్రాయెల్ దేశంలో ఆ ప్రాంతాలన్నీ ఒక నెల రోజుల నుండి దర్శించి, ఈ టూరిస్టులాగా వెళ్ళటం కాదు. ప్రతిదీ వీళ్ళు ఏం చేస్తారంటే ఊరికి అదిగో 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 అదే అని చూపిస్తారు. డబ్బులు కట్టే ఏమన్నా పక్కకు తప్పిస్తారు. డబ్బులు కట్టిన వాటి దగ్గర మాత్రం తక్కువ ఉన్నది. పిరమిడ్ దగ్గరికి వెళ్ళామనుకోండి, నేను ఆ పక్కనే ఒక రాయి పక్క నుంచి నేను చేయితే నా చేయి కంటే పైన ఉంది నిలబడితే అంత ఎత్తుంది ఒక్క రాయి. లోపలికి వెళ్ళటానికి చాలా డబ్బులు. ఫరో పెట్టిన శవం, అందులో మరి వజ్రాలు, వైడూర్యాలు, ఇక రకరకాల స్థితిలో లోపల ఉంది. అది అక్కడికి వెళ్ళటానికి చాలా డబ్బులు కట్టాలి, లోపలికే కాదు అసలు ఆ పిరమిడ్ దగ్గరికి ఆ పక్కనే మనం ఉండటానికి. అట్లా అయి కాదు చూసేది. అబ్రహాం గారు మమ్మిడి దగ్గర ఎట్లా ప్రార్థన చేశారు, ఇవన్నీ ప్రభుచిత్తం అయితే ఈ వాగ్దాన వారసత్వాలు, అబ్రహాం గారి గురించిన వాగ్దాన వారసత్వాలు, యాకోబు గారి గురించిన వాగ్దాన వారసత్వాలు, మోషే గారు దీవించిన వచనాలు మొత్తం A to Z పర్టికులర్గా వివరంగా నెరవేర్పులతో సహా జరగాల్సిన సంగతులతో సహా చెప్పాలి అంటే సంవత్సరం పట్టుద్దంటే కనీసం నెల రోజులను ధ్యానం చేయాలిగా.
మరి అబ్రహాం గారికి ఇచ్చిన వాగ్దానం ఇప్పటికీ నెరవేరలే. మొత్తం 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత అప్పుడు ఈ వాగ్దానాలన్నీ నెరవేరుతాయి. అందాక ఈ కొనసాగింపు జరుగుతూనే ఉంటుంది. ఒక్క అబ్రహాం గారితో మాట్లాడిన మాట ఇప్పటికీ జరుగుతూనే ఉంది. 1000 ఏళ్ల పరిపాలన కూడా జరుగుతుంది. వాగ్దానం యొక్క బలం. అందుకే వాగ్దానం గురించి పోయిన ఎపిసోడ్లో చెప్పాను. సేవ విషయంలో నేను 1980 సంవత్సరంలో డిగ్రీ అయిపోయింది. ఇంగ్లీష్ మీడియం బీకాం ప్రభువారు సెకండ్ క్లాస్లో పాస్ అవడానికి సహాయం చేశారు. మా అమ్మ నాయనగారు ఇద్దరు టీచర్సు. నేను ఉద్యోగస్తున్నైతే వెనక ఉన్న పిల్లల్ని తేలిగ్గా లాక్కు రావచ్చు అని పెట్టుబడి నా మీద బాగానే పెట్టారు. అది నాకు అర్థం అవటానికి చాలా కాలం పట్టింది. కానీ నేను ప్రభువుని ఎరగటం, మారు మనసు పొందటం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉంటే సేవకుల దగ్గర ఉండి ప్రభువారు సేవ పిలవటం మా నాన్నగారిని చాలా బాధ పెట్టింది. ఎందుకంటే ఇంటికి పెద్దోడుగా నన్ను చదివించారు. మరి ఆ దినాల్లో 1980 సంవత్సరం అంటే ఉద్యోగాలను తేలిగుండి నాతో పాటు చదువుకున్న బిడ్డలందరూ బీకామ్లో నాతో పాటు ఇంగ్లీష్ మీడియం చదివిన బిడ్డలందరూ చాలా ఉద్యోగస్తులు అయ్యారు, పెద్ద పెద్ద పోస్టులు ఉన్నారు, బ్యాంక్ ఎంప్లాయీస్ చాలామంది అయ్యారు. అయితే నేను దేవుని సేవకుల దగ్గర పరిచర్య చేస్తూ ఉండిపోయా. పట్టించుకోవాలి వాస్తవంగా. కొంచెం ప్రిపేర్ అయ్యి వెంటనే రాసినట్టయితే బయటకు వచ్చేసేవాడిని, ఆ ఉద్యోగంలో చేరేవాడిని. ఈ రోజున కోట్ల ఆస్తి ఉండుండేది. 80 నుంచి అంటే మీరు ఆ ఆస్తులు సమకూర్చుకోవటం, స్థలాలు కొనుక్కుని అటు పెట్టుకుంటే బ్యాంకులో చేరేవంటే ఆటోమేటిక్గా డబ్బు మీద ఎట్లా ఇన్వెస్ట్ చేయాలి, ఎట్లా ఖర్చు పెట్టాలి, ఒక లోతైన అవగాహన ఉంటుంది. ఇప్పటికీ నాతో పాటు పనిచేసిన సేవకులు మరి గొప్పవారుగా ఉన్నారు, అంటే ఉద్యోగాల్లో పనిచేసిన వారు. కానీ మా నాన్నగారిని చాలా బాధ పెట్టింది. నేను తిరిగి పట్టణంలో ప్రవేశించకుండా పల్లెటూరులోకి రావాల్సి వచ్చింది. అది మా సొంత ఊరు, మళ్ళీ పైపెచ్చు సొంత ఊరిలో ఏ ప్రవక్త వర్ధిల్లడు. నేను చాలాసార్లు ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని ప్రభువుని అడిగా. వెళ్ళటానికి వీల్లేదని ఇక్కడే పెట్టాడు, ఎందుకో తెలియదు. సరే, వాక్యానికి విరుద్ధం అని మీరంటే నేను కాదన్ను, ఎందుకంటే మీకు తెలిసినంత ఆ మాట విలువ నాకు తెలియలే. కానీ నేను దేవుని సేవకుల దగ్గర ఉండగా చాలా జాగ్రత్తగా వినండి, మీకు ఉపయోగంగా చెప్తున్నా. యవనస్తులైన పిల్లలు కూడా, తల్లిదండ్రులు కూడా, ఎందుకంటే మనం ఎక్స్పెక్టేషన్స్తో ఉంటాం, బిడ్డల మీద ఆశతో ఉంటాం, బాగా చదివిస్తాం, పెట్టుబడి పెడతాం, మరి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాం. పేద స్థితిలోంచి ఈ మధ్య ఒక పూరి గుడిసెలో పనిచేసే కూలి పనిచేసిన అమ్మాయి ఎస్ఐ పోస్ట్ కొడితే వాళ్ళందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. మరి ఏమి కష్టం లేని స్థితిలో కష్టపడి డాక్టర్లు చదివించి ఎంబీబీఎస్ చదివించే పిల్లలు అన్యాక్రాంతంగా రోడ్డు జులైలాగా తిరిగే వాళ్ళకి బానిసలు అవుతుంటే ఒక డిఎస్పి గారు చక్కటి కౌన్సిలింగ్ చెప్పారు. అందుకోసం ఈ మాటలు అవసరం, దయచేసి జాగ్రత్తగా వినండి, చాలా ప్రాముఖ్యమైన మాటలు. నేను సేవకుల దగ్గర మా అయ్యగారు మంగళగిరి రావూరు దేవదాస్ అయ్య గారు పచ్చిమోటి ఆయన, అక్షర జ్ఞానం లేదు. అక్కడ మా నాన్నగారి, మా చిన్నమ్మగారు, మా అమ్మగారి చెల్లి మంగళగిరి. అక్కడ మా అమ్మగారితో చిన్నమ్మగారితో దేవుడు మాట్లాడాడు, నీ కుమారుడు అపాయంలో ఉన్నాడు పిలిపించుకో అని. అప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా. తెనాలి టౌన్ చర్చిలో యూత్ మెంబర్గా ఉండేవాడిని. నేను కొన్ని ప్రమాదకరమైన స్థితిగతుల్లో ఉన్నట్టుగా ప్రభువారు అమ్మకు చెప్పారు. ఇది వాస్తవమే, నా కోపం ఎక్కువ, గొడవల్లో ఉన్నాం, తెలీదు. నాదేమన్నా పక్కనే తెనాలి దగ్గర 20 కిలోమీటర్లు యలవర్రు. తెనాలిలో నేనేదో చలాయించాలని, అది 1980 సంవత్సరం సంగతి నేను చెప్పేది, 79-80 సంగతి. ఆ పరిస్థితుల్లో మా చిన్నమ్మగారితో ప్రభు మాట్లాడి పిలిపించమంటే వెళ్ళా. ఆ దినాల్లో ఉత్తరాలే. చిన్నప్పుడు మా అమ్మ నాన్నగారు పంతులు గారు కనుక వారు ఉద్యోగరీత్యా వెళ్ళినప్పుడు నన్ను పసిబిడ్డప్పుడు మా చిన్నమ్మగారే పెంచింది, చంకనేసుకుని పెంచింది మా చిన్న తల్లి, మా అమ్మగారి చెల్లెలు జీవమ్మ గారు, కలకోటి జీవమ్మ గారు. ఆ ప్రేమతో నేను ఎప్పుడు సెలవులప్పుడు వెళ్తూ ఉండేవాడిని. సరే పిలిచి అమ్మ రమ్మన్నారంట ఏంటని అడిగితే మా చిన్న ఆయన మా అమ్మ ఒక రెండు ఇద్దరు చెరొక మాట చెప్పారు. ప్రభువు నీ పాపాలు క్షమిస్తే నీకు మేలు, ప్రభువు నీతో మాట్లాడితే మేలు. ఈ మాట చిరొకళ్ళు చెప్పారు. ఏం చేయాలని అడిగా. సేవకుల దగ్గర తీసుకెళ్తే, అయ్యా నువ్వు బాల్యం నుంచి చేసిన పాపాలన్నీ దిద్దుబాటు చేసుకుని ప్రభువు మాట్లాడతారు, ప్రభు క్షమించే వరకు ప్రార్థన చేసుకోవాలని చెప్పారు. అట్లాగే 13 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవటం, ప్రభు మాట్లాడపోతే వీళ్ళు మోసకరమైన సేవ ఇది, మనుషుల్ని మభ్యపెట్టి డబ్బులు గుంజుకోవటానికి ఇట్లా దేవుడు మాట్లాడతానని ఉపవాసాలు ఈ దిద్దుబాట్లని పెట్టారని సణుక్కున్నా. అది 12వ రోజు ప్రార్థన. 13వ రోజు జనవరి మాసం 20వ తారీఖు రాత్రి వేళ దేవుని యొక్క ఆత్మశక్తి నా మీదకి వచ్చి నన్ను ఒప్పింపజేయగా నేను బలంగా ప్రార్థన చేసి ఆ పశ్చాత్తాపంలో మునిగిపోయా. అప్పటి వరకు ఉపవాసం ఉన్నాను కానీ వాళ్ళు చెప్పినట్టుగా దిద్దుబాటు చేసుకుంటున్నాను కానీ ప్రభు మాట్లాడతాడు అనుభవం నాకు వాళ్ళ మీద అనుమానం వచ్చింది ప్రార్థనలోనే. సరే ఆత్మదేవుడు నన్ను దర్శించి బలంగా పశ్చాత్తాపయోగా ఒక దర్శనం కలిగింది.
భూగోళం వేలాడుతూ ఉంది ఆకాశంలో, దాని మీద సిలువ కనపడతా ఉంది. అందులో యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం కనపడతా ఉంది. అది దర్శనం. సరే, అది సేవకులు చెప్తే, నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడయ్యా, నీ పాప క్షమాపణ కలిగినట్టుగా లేదు, ప్రభువునందు విశ్వాసం ఉంచి దిద్దుబాటు చేసుకో, నిత్యజీవానికి వారసులు అవుతావని చెప్పారు. ఆ రీతిగా ప్రార్థన కొనసాగించగా యోహాను సువార్త 9వ అధ్యాయంలో మొదటి నుంచి కొన్ని వచనాలు ప్రభు ఇచ్చారు. వీడు గుడ్డివాడుగా పుట్టింది వీడి తల్లిదండ్రులు పాపం చేయడం వల్ల కాదు, కానీ వీడి ద్వారా దేవుని కార్యాలు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టాను అనే వాగ్దానాన్ని ప్రభు మాట్లాడారు. అప్పుడు దేవుడికి నా ఎడల ఉద్దేశాన్ని పాప క్షమాపణతో పాటుగా దేవుని యొక్క కార్యాలు నా ద్వారా ప్రత్యక్షపరచబడాలనే సత్యాన్ని ప్రభు అప్పుడు మాట్లాడారు. నేను ఈ యొక్క దృష్టిలో ఉండి ఇక ఉద్యోగం కానీ తల్లిదండ్రులు కానీ ఏం పట్టించుకోవాలా. కానీ మా నాన్నగారి కడుపు తరుక్కుపోతుంది, హృదయం వేదంతో నిండిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లా. మరి నాన్నగారు పంతులు గారు పాస్టర్ గారు, అంటే మా తాతగారు హెడ్ మాస్టర్ గారు పాస్టర్ గారు, అందులోంచే మాది బ్యాప్టిస్ట్ చర్చి. నాన్నగారు అప్పుడప్పుడు వాక్యం చెప్తూ ఉంటారు. కానీ ఈ సేవానుభవం, ఈ పశ్చాత్తాపం, ఈ క్షమాపణ, ఈ మారు మనసు, ఇవన్నీ ఆ అనుభవం లేదు. సరే, ఆ తర్వాత నేను సేవలోకి వచ్చిన తర్వాత నాన్నగారు పశ్చాత్తాపడి బాప్తిసం పొంది, పక్షవాతం వచ్చి దాన్ని విడుదల పొంది బాప్తిసం పొందారు. నేను బాప్తిసం ఈయనన్నా, ఈ పోతే దేవుడు నువ్వు లెక్క చెప్పాలన్నారు. అప్పుడు బాప్తిసం ఇచ్చా, స్థిరంగా ఉన్నారని. ఒక రోజున నేను ఇక్కడ ప్రస్తుతం ఉన్న మందిరం మా పక్కన ఇల్లు ఉంది, ఆ ఇంటి మీద సాపేసుకుని ప్రార్థన చేసుకుంటున్నా. హైదరాబాద్ నుంచి అగస్టిన్ గారని దైవ సేవకులు వచ్చారు, మా అమ్మగారికి బంధువులు వారు వచ్చారు. ఆయన మందిరంలో ఉండి ప్రార్థన చేసుకుంటున్నాడు. నేను సాపేసుకుని పైన ఇంటి మీద ప్రార్థన చేసుకున్నా కొబ్బరి చెట్టు నీడని. కొబ్బరి చెట్టు మీద నుంచి ఒక పాము, బారు పాము, అది జరిపోతులేండి, నా చాపమ్మటే పాక్కుంటూ వెళ్ళిపోయింది ఇంటి మీద. అది ఈ మధ్య సుమారుగా 5 సంవత్సరాల క్రితం జరిగిన సంగతి. అది ఇది 85లో జరిగిన సంగతి. తాసుబాము నిగనిగలాడుతా పండు తాసుబాము నా చాపంత బారుని నన్ను దాటి వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి నేను కదిలానంట. నేను వాళ్ళందరూ ప్రార్థన చేసుకున్నారు, ఎవరికి వాళ్ళు బైబిల్ చదువుకుంటున్నారు, దేవుని దగ్గర నుంచి వాగ్దానం సంపాదించుకున్నారు. నాకు ఏ వాగ్దానం లేదని దుఃఖపడి పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుంటున్నా. అప్పుడు నాకు స్వరం వినపడతా ఉంది, నీవు నీ దేవుని చేతిలో భూషణ కిరీటముగాను, నీవు నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందు అని ఒక స్వరం వినపడింది. అప్పుడు దేవుని స్తుతించి లేచా, సేవకులకు చెప్పా, ఎక్కడుంది అయ్యా ఈ వాక్యం అన్నాడు లాజరయ్య గారు. అయ్యా తెలియదయ్యా అన్నా. యెషయా గ్రంథం 62 అధ్యాయం 3వ వచనం చూడు అన్నాడు.
అక్కడ యెషయా గ్రంథం 62 అధ్యాయం 3వ వచనంలో, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటంగాను నీవు నీ దేవుని చేతిలో రాజకీయం అవటంగాను ఉందువు. అక్కడ ఉంది ఆ వాక్యం. అది 1985వ సంవత్సరంలో ప్రభువారు, నేనేం చేయాలి ప్రభువా, ఉద్యోగమా వ్యాపారమా లేక సేవ అని అడిగినప్పుడు ప్రభువారు మాట్లాడిన మాట ఇది. నా కొరకు దేవుడు సేవ పిలిచిచ్చిన మాట. నీవు నీ దేవుని చేతిలో భూషణ కిరీటంగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటంగాను ఉండు అన్నాడు. దేవుని చేతిలో భూషణ కిరీటం, ఇది వాగ్దానం. రాజకీయ మకుటం, రాజకీయ సంబంధమైన సంగతులు కూడా నా ద్వారా దేవుడు కార్యాలు చేస్తాడు. ఎందుకని? అది దేవుడు మాట్లాడిన మాట, నా వల్లేం కాదు. నేనేమి ఏ విషయాలు ప్రార్థన చేస్తా బలంగా, రాజకీయాల విషయం ప్రార్థన చేస్తాను, పరిపాలకుల విషయం ప్రార్థన చేస్తాను, అందరి కొరకు ప్రార్థన చేస్తా. అయితే 2009వ సంవత్సరం ఏప్రిల్ 14వ తారీఖున ఛానల్లో వాక్యం చెప్పాను. అంతకుముందు అమర్తలూరులో ఒక రాజకీయ నాయకులంటే ప్రార్థన జరిగేది. వారి పేరు వెలువోలు బసయ్య చౌదరి గారు. వారి గృహంలో ప్రార్థన జరిగేది. అక్కడ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం చేస్తూ ఉంటే, ఈయన ప్రభు బిడ్డ అంట లంచాలు తీసుకుంటున్నాడు, బుట్టమట్టి తీయకుండా కోట్లు చెల్లించిన ప్రభుత్వం పేపర్లో వస్తుంది, ఏంటి ప్రభు అని ప్రార్థన చేశా. ప్రార్థన చేస్తే ప్రభువారు ఒక దర్శనం చూపించారు. ఒక పార్టీ జెండా ఉంది. ఆ పార్టీ జెండా ఎగరేయడానికి ఆ పార్టీ వాళ్ళు పైకి ఎక్కారు, ఎగరేలా కింద జరం జారి వచ్చారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఎలక్షన్ జరుగుతుంది, మే నెలలో రిజల్ట్ వస్తాయి. ఏప్రిల్ 14వ తారీఖున ఈ కళ చెప్పాను నేను. ఆ కళ వచ్చింది 2007లో. అప్పుడు నేను ప్రభువుని అడిగితే ఆ పార్టీ వారు గట్టి పోటీ ఇస్తారు కానీ గెలవరు, గెలిచేది మళ్ళా రాజశేఖర రెడ్డి గారు అని ప్రభువు చెప్తే, నేను ఎందుకు ప్రార్థన చేశాను? రాజశేఖర రెడ్డి గారు ఏసై నమ్ముకున్నాడు, ఏసై బిడ్డ, మరి లంచాలు తీసుకుంటున్నారని పేపర్లు వస్తుంటే బాధపడి ప్రార్థన చేశా. అంతేగాని దానికి ప్రభు చూపించేది. ఇప్పుడు చాలామంది జ్యోతిష్కులు కానీ యూట్యూబ్లో అందరూ పలానోళ్ళు గెలుస్తారు, పలానోళ్ళు జాతకం మీద అని చెప్తున్నారు. ఈ జాతకాలు చెప్పేది కాదు. ప్రభువారు ఏం జరగబోతుందో దానియేలు గారు ఏమైనా జాతకం చూశాడా? నెబుకద్నెజరు గారికి భక్తిపరుడని ప్రార్థనాపరుడని ఏమన్నా జరగబోయే సంగతులన్నీ కళ్ళ ద్వారా మాట్లాడాడా? దయగల దేవుడు ఎవరితో ఏం మాట్లాడాలో మాట్లాడతాడు అంతవరకే. ఇప్పుడు నెబుకద్నెజరు ప్రార్థనాపరుడని మాట్లాడాలా? అతడు చింతగలవాడే, మనోచింత గలవాడే. జరగబోయే రాబో కాలం ఎట్టుంటుందో, నా రాజ్యం బ్రహ్మాండంగా ఉంది, బంగారం లాగా ఉంది, నా తర్వాత ఎవరు వస్తారు? బాగా గుర్తుపెట్టుకోండి ఇనుసిన బిడ్డలారా, మీ కాలంలో బాగుంటే మీ తర్వాత బలహీనమనే వస్తాయి. ఎందుకంటే మీరు బాగా బలంగా ఉన్నారు కనుక మీ తర్వాత వారిని బలంగా తయారు చేయడంలో విఫలమైపోతే ఉన్నాయి మొత్తం పోతాయి. మోషే గారు బలమైన నాయకుడు, యెహోషువ గారిని తయారు చేశాడు. యెహోషువ గారు ఇంకొక నాయకుడిని తయారు చేయాల, అందుకని న్యాయాధిపతులు వచ్చేసి దెబ్బతినిపోయింది. ఇజ్రాయేల్ సమాజం మొత్తం దెబ్బతినిపోయింది. నాయకత్వం ఎప్పుడు కూడా, ఇప్పుడు నేనున్నానంటే నాకంటే యోగ్యులు, నాకంటే ఉత్తములు, నాకంటే ప్రార్థనాపరులు, దేవుని మాట విని విధేయత కలిగిన వాళ్ళని నేను తయారు చేయగలిగితే ఈ సేవ ఇంకా బలంగా జరుగుతూ ఉంటుంది, కొనసాగుతూ ఉంటుంది. అట్లా కాకుండా నాకంటే బలహీన వాళ్ళు వస్తే ముక్కలు చెక్కలైపోద్ది. దావీదు గారు బలంగా చేశారు, ఎన్నో యుద్ధాలు చేశారు, ఎంతో సంపాదించారు, ఎంతోమంది పన్ను చెల్లించే వాళ్ళు సగం భూమిని ఆక్రమించాడు, జయించాడు ఆ దినాల్లో. సొలొమోను గారు జ్ఞానంతో దాన్ని ఎప్పుడుకొచ్చారు. సొలొమోను గారు చేసిన పాపం వల్ల ఏ చేతులతో దేవుని యొక్క మందిరాన్ని ప్రతిష్ఠ చేశాడో ఆ చేతులతోనే మందిరానికి ఎదురుగానే దెయ్యాల గుళ్ళు కట్టించి దేవుని యొక్క కోపానికి పాత్రులై అన్నదమ్ముల్లో విడిపోయారు. అన్నదమ్ములు కొట్టుకుంటే శత్రువులు చేంజ్ చేస్తారు. అంతకుముందు దావీదు గారి చేత దెబ్బలు తిన్న వాళ్ళందరూ, దావీదు గారి చేత ఓడిపోయిన వాళ్ళందరూ దేనికోసం కనిపెట్టుకుని ఉంటారు? వీళ్ళు ఎప్పుడు పతనం అవుతారని చూస్తూ ఉంటారు. కనుక దేవుని పిల్లలారా, మన కుటుంబాల్లో యోగ్యంగా అభివృద్ధిలోకి రావాలంటే మనకంటే ప్రార్థనా పరుల్ని, మనకంటే ఉన్నతమైన స్థితి కలిగిన వారిని, మనకంటే మంచి వారిని, మనకంటే అన్ని విషయాల్లో దేవునికి సమీపంగా ఉండేవారిగా తయారు చేయాలి. వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువగా వాళ్ళ పిల్లలు తయారు చేయాలి. అందుకని ప్రభువారు ఏమన్నారంటే, మీరు మీ పిల్లలకు అన్నీ నేర్పించాలి, మీ కన్నులు ఎదుట వాక్యాలు కట్టుకోవాలి, బాసికం కట్టుకోవాలి, వ్రేళ్ళకి వాక్యాలు కట్టుకోవాలి. అంటే పిల్లలకి కూర్చున్నా నుంచున్నా కానీ దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించాలి. మనకంటే యోగ్యులుగా ఉత్తములుగా తయారు చేయాలి. అట్లయితేనే సేవలు నిలబడతాయి. ఇజ్రాయెల్ రాజ్యాన్ని జాగ్రత్తగా మీరు ఆలోచించుకోండి. కుటుంబాలు, వ్యాపారాలు దెబ్బతినిపోవటానికి గల కారణం ఒకళ్ళు బాగా చేసిన తర్వాత తర్వాత వచ్చేవాళ్ళు బాగా చేయలేకపోవటమే. తర్వాత వచ్చేవాళ్ళు అంతకంటే బాగా చేయగలిగితే, తర్వాత వచ్చేవాళ్ళు అంతకంటే బాగా చేయగలిగితే ఎప్పటికెప్పటికి అభివృద్ధిలోనే ఉంటాం. అది దేవుని ద్వారా మాత్రమే సాధ్యం. దేవుని మాట వెనక సొలొమోను గారు రాజ్యం మొత్తం ముక్కలు చెక్కలైపోయింది. శత్రువులు వచ్చి పట్టుకెళ్ళిపోయారు. నెబుకద్నెజరు చేతికి అప్పగించాడు. నెబుకద్నెజరు ఆలోచన చేస్తున్నాడు. ఆలోచన చేస్తా ఉంటే ప్రభువారు ప్రపంచ చరిత్ర మొత్తం ఎట్లా ముగింపు అవబోతుందో, ఏ చేతి సహాయం లేకుండా తీయబడిన మట్టి ఇనుపు కలిసిన పాదాల మీద పడి దుమ్ము ధూళిలాగా మొత్తం కొట్టేయగా ఈ రాయి మహా అదే 1000 ఏళ్ల పరిపాలన. మరి ఆ సంగతిని నెబుకద్నెజరు బయలుపరిచాడు ప్రభువారు.
మనకేదైనా బయలుపరిచాడంటే మనం ఏదో యోగ్యులమే గొప్పవాడని కాదు, అసలు అట్లా ఎప్పుడు అనుకోవద్దు. దయగల దేవుడు మాట్లాడాడు అంతే. యాకోబు గారు పారిపోతున్నాడు, పారిపోతానని ప్రార్థన చేశాడా? నడుస్తా నడుస్తా అలసిపోయి తల కింద రాయి పెట్టి పడుకుని నిద్రపోయాడు. అసలు తల కింద రాయి పెట్టి పడుకుని నిద్రపోతామా? ఊరుసుకుపోద్ది, పడుకోలేము. మెత్తడి తిండికే మనకు నిద్ర పట్టిన రోజులు ఇవి. రాయేసుకుని హాయిగా నిద్రపోయాడు. ప్రభువారు దయగల దేవుడు మాట్లాడాడు. ఆయన ప్రార్థన పడని మాట్లాడలా, దయగల దేవుడు మాట్లాడాడు అంతే. నీతో నాతో మాట్లాడుతాను, దయగల దేవుడు మాట్లాడుతున్నాడు అంతే. బిడ్డలు లేకుండా ప్రభువారు చేత దర్శించబడిన బ్లెస్తెల్లి సాక్ష్యం మీరు విన్నారు ఇంతకుముందు. ఆ బిడ్డ ఆ దినాల్లో ఫోన్ చేసి, అంకుల్ మరి ఇట్లా అమెరికా దేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ట్రంప్ గారు రావాలన్నట్టుగా మాట్లాడింది. ఏదో మొత్తానికి అప్పుడు ఎవరు అయితే ప్రభు ట్రంప్ గారు గెలుస్తారని అప్పుడు చెప్పారు. మనం అడగకూడదు, ఆయనకి ఇష్టమైతే చెప్తాడు. ఈ సోదిలోకి వెళ్ళకూడదు మనం. నేను ఒకరోజు ఇదే విషయాన్ని, ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం విషయం కూడా, ప్రభు భారతదేశం పటం ఉంది, ఆ భారతదేశం పటం మీద జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఉన్నాడు. ఆకాశం నుంచి మంచు పూల వర్షంలా కురుస్తుందని ఆ దర్శనాన్ని చెప్పా. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత మోడీ గారిని గురించిన కలస్తే చెప్పా. మీకు పంచుకున్న ఇంతకుముందు వినేవాళ్ళు ఉంటే వాళ్ళకి గుర్తుంటుంది. నేను మోడీ గారు ఒక చెట్టు కింద ఉన్నాం, ఎదురుగా పెద్ద చెరువు ఉంది, చాలా పెద్ద చెరువు, దాని నిండా నీళ్ళు ఉన్నాయి. మోడీ గారు నన్ను అడుగుతున్నాడు కళ్ళలో, జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ మంచిగా చూస్తున్నాడా? చూస్తున్నాడయ్యా. వర్షాలు బాగున్నాయా? అప్పుడు ఎండాకాలం, ఈ ఎండాకాలం కూడా సరిపడా నీరుందయ్యా, సమృద్ధిగా వర్షాలు ఉన్నాయని చెప్తున్నా. అట్లా అనుకుంటూ నడుచుకుంటూ వస్తుంటే 6వ తరగతి 7వ తరగతి 8వ తరగతి చదివే పిల్లలు స్కూలు బయటకు వచ్చి ఐస్ క్రీమ్ కొనుక్కుంటున్నారు. మేము అట్లా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఐస్ క్రీమ్ తీసుకుందామంటే ఈ ఐస్ క్రీమ్లు బాగా అయ్యా, మంచిగా తీసుకుందాం అనుకో అని చెప్పాను నేను. అట్లా నడుచుకుంటూ వెళ్ళి ఒక గృహంలోకి వెళ్ళాం. అక్కడ భోజనం పెట్టారు. ఇద్దరం భోజనం చేస్తున్నాం. ముందు కొంచెం పప్పు నెయ్యి, ఆ తర్వాత కూర, ఆ తర్వాత సాంబారు అయిపోయింది. ఇక పెరుగన్నం. మోడీ గారు తిన్నారు, చేయగొట్టుకోవడానికి వెళ్ళారు. చూస్తే ఆయన ప్లేట్లో ఉమ్ము ఉంది. నేను పెరుగన్నంలోకి వచ్చా. పెరుగన్నం తిందామని నా ప్లేట్ ఆయన చూస్తే నా ప్లేట్లో కూడా ఉమ్ము ఉంది.
మోడీ గారి ప్లేట్లో ఆయనే ఉమ్మేసుకున్నాడు, నా ప్లేట్లో కూడా వేసాడు. ఆయన వల్లే బీజేపీకి ఏదైనా నష్టం కలుగుతుంది, క్రైస్తవులకు కూడా నష్టం కలుగుతుంది. ఆ కల వచ్చి ఇప్పటికి 3 సంవత్సరాల పైన. నేనేం అడగలా, దయగల దేవుడు చూపించాడు. అప్పుడు పాస్టర్స్కి స్టేట్ గవర్నమెంట్ 5,000 సహాయం వేస్తామని చెప్పారు. అప్పుడు ఈ కల వచ్చింది. దేవుని పిల్లలారా, మోడీ గారు తన వల్ల తాను ఓడిపోతాడు, క్రైస్తవుల నోట్లో కూడా మట్టేస్తాడు. అది దేవుని మాట. ఎందుకు అది చెప్పాను? ఈ వాగ్దానం ఏముంది? 62:3 విషయం, నీవు నీ దేవుని చేతిలో భూషణ కిరీటంగాను, నీవు నీ దేవుని చేతిలో రాజకీయ మకుటంగాను ఉందువు. అది లోతుగా మనం ధ్యానం చేసి ఆలోచన చేస్తే, ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటే నా ద్వారా ఆత్మదేవుడు పలికే సంగతులు నెరవేరుస్తాడు. ఎందుకని? నన్ను బట్టి కాదు, ఈ వాక్యాన్ని బట్టి. వాక్యం ప్రభు యేసుక్రీస్తు వారు. వాక్యాన్ని తండ్రి అయిన దేవుడు హెచ్చించాడు. వాక్యం మన మధ్య నివాసం చేశారు సశరీరుడుగా. ఆ వాక్యం యొక్క గొప్పతనమే కానీ ఏ మనుషుడి యొక్క గొప్పతనం కాదు. ఇదంతా ఎందుకు చెప్పుకొచ్చాను? వాగ్దానం సంపాదించుకోండి. మీరు ఏది చేయాలన్నా వాగ్దానం సంపాదించుకోండి. ఆ వాగ్దానం మిమ్మల్ని నిత్యత్వంలో నడిపిస్తుంది. వాగ్దాన బలం వాక్యం. ఆ వాక్యంలో ఉన్న బలం చెప్పలేనంత అసమానమైనది. ఆ వాక్యమే నిత్యజీవం. ఆ వాక్యం ఏదో కాదు, ప్రభు యేసుక్రీస్తు వారే. ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాను, మన మధ్య నివసించాను, మన మధ్య నివసించాను. ఆ మాట బాగా అర్థం చేసుకుని ధ్యానం చేయండి. ఏ సేవకుళ్ళు ఏమి లేదు, ఎంత పెద్ద సేవకులైనా ఏమి లేదు. వారికి ఏ వాగ్దానాలు అయితే ఇవ్వబడినాయో ఆ వాగ్దాన ఫలం ఈరోజు మనం చూస్తున్నాం. ఎంత పెద్ద 10,000 మంది, 10,000 సంఘాలు కట్టనివ్వండి, ఒక్కొక్క పాల్యాంచో గారి మందిరానికి ఒక సండేకి 5 లక్షల మంది రానివ్వండి. ఈ మధ్య ఒక దైవజనుడు ఆసియా ఖండంలోని పెద్ద చర్చి కట్టారు. దానికి బలం ప్రభు యేసుక్రీస్తు వారు ఆ వారితో చెప్పిన మాటే, వాక్యమే, వాగ్దానమే. ఒకేసారి వేల మంది కూడుకునే మందిరాలు ఉన్నాయి. అది వారి బలం కాదు, దేవుడిచ్చిన వాగ్దానం, వాక్యం యొక్క బలం. మనం ఎంతగా దేవుని దగ్గర నుంచి వాక్యాన్ని సంపాదించుకుంటామో, వాగ్దానం నీ మరణ పడకలో కూడా నిన్ను బలపరిచి మరణం నుంచి లేపే దేవుని యొక్క వాక్యం.
చెప్పాను కదా పోయినసారి, పోయిన ఎపిసోడ్లో, ఎందుకు 3 వారాలు బాగా అయితే ప్రభువారు పాత జీవాన్ని అంతా తీసివేసి నూతన జీవం. ఎప్పుడైతే నాకు బాగాలేదో దేవునితో సమీపంగా దిద్దుబాటు చేసుకోవటం, నాలో వేస్ట్, నాలో డస్ట్బిన్, ఆ డస్ట్బిన్లో మొత్తం అపవిత్రత, తలంపుల్లో కానీ, చూపుల్లో కానీ, క్రియల్లో కానీ, మాటల్లో కానీ మొత్తం దగ్గరగా దిద్దుబాటు చేసుకోవటం, మరి ప్రభువుకి ఇంక సమీపంగా రావటం. ఎప్పుడైతే మనలో ఉన్న పాతదాన్ని మొత్తం తీసి నూతన జీవంతో, నూతన బలంతో, నూతన శక్తితో నింపుతారో దేవుని దయ, దేవుడిచ్చిన వాగ్దానమే కానీ మన మంచితనం కాదు, మన గొప్పతనం కాదు, మన అవసరం ప్రభుకి ఏమీ లేదు. మనల్ని గురించి దేవుడు తీర్పు తెచ్చాడు. ఇంతకుముందు మీకు చెప్పా, మనం దేనికి పనికిరాం, మరణానికి పాత్రులువి అని దేవుడు తీర్పు తెచ్చి ఆ మరణాన్ని ప్రభు యేసుక్రీస్తు వారి మీద వేసి ప్రభు యొక్క యేసుక్రీస్తు యొక్క జీవం మనకిచ్చాడు. అది తండ్రి దేవుని యొక్క గొప్పతనమే కానీ మనలో ఏమి లేదు. చెప్పే నాలో ఏమి లేదు, ఈయనే మీలో కూడా ఏమి లేదు. వాగ్దానంలో ఉంది, వాక్యంలో ఉంది. వాక్యం సంపాదించుకోండి, వాక్య బలం పొందుకోండి, దేవునితో సహవాసం చేయడం నేర్చుకోండి, సమయం దొరికిన కొలది ప్రభుతో గడపండి, వాక్యం బాగా చదువుకోండి, వాక్యం బాగా వినండి, ప్రార్థన చేసుకోండి, బలంగా ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేస్తుంటే మోషే గారి ముఖం ప్రకాశించినట్లుగా మన ముఖం ప్రకాశించాలి. నేను కొన్నిసార్లు ప్రభు ఎలా వాడుకుంటున్నానంటే ఆ గృహాల దగ్గరికి వెళ్తే చాలు, గృహాలకు దీవెన వచ్చినట్టుగా చేస్తున్నాడు. ఎందుకని? మీరు నన్ను గురించి తెలుసుకుంటే ఈ భూమి మీద నాకంటే పాపి ఎవరు ఉండరు. బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాట. నేను చెప్పాలంటే లూసిఫర్ కంటే కూడా నేను పాపిని. అదేంటయ్యా లూసిఫర్కి నాకు తేడా ఏంటంటే, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నా నిమిత్తం నువ్వు రక్తం చిందించేవయ్యా, నేను నమ్ముతున్నాను ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించంట. లూసిఫర్ అట్టండు. పాపం చేస్తాడు కానీ తిరుగుబాటు చేస్తాడు. అందుకనే నేను లూసిఫర్ కంటే పాపిని. నాలో ఏమి లేదు, నాలో ఏముందని అయ్యగారికి ఫోన్ చేద్దాం, అది అసలు ఎప్పుడు మంచిది కాదు. నీవు దేవునితో అంటుకట్టబడి దేవునిలో లీనమైపోవాలని ఎవరు నా యందు నిల్చుంటారో, నేను ఎవరి నిల్చుంటారో వారు బహుగా ఫలిస్తారు. మనం ఫలించాలంటే ప్రభువులో నిల్చుండాలి, ఫోన్లో నిల్చుంటే కాదు, ప్రభువులో నిల్చుండాలి. ప్రభువే మూలం, ప్రభువే మూలం. మన స్వస్థతకు మూలం, మన జీవానికి మూలం, మన రక్షణకు మూలం, మన శుద్ధీకరణకు మూలం, మన పరిశుద్ధతకు మూలం, మనం ఘనులు కావటానికి మూలం, అన్నిటికీ మూలం ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కలువరి శిలువ మరణ పునరుత్థానాలు. మనం కేవలం చచ్చిన వారు.
దేవుని పిల్లలారా, వాగ్దానం సంపాదించుకోండి. దేవుని యొక్క వాక్యాన్ని నమ్మండి. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని నమ్మే బిడ్డవా, నువ్వు నెంబర్ 1 విశ్వాసి. దేవుని యొక్క వాక్యం, యేసయ్య పొందిన దెబ్బల వలన స్వస్థత, యేసయ్య పొందిన గాయముల ద్వారా స్వస్థత, అంతే. అప్లై చేసేవా? నాకు ఈ బాగా ఈ ఆగస్టులో నేను ఎక్కువ మాట్లాడింది ఇదే. నా అవయవాలన్నిటికీ యేసయ్య పొందిన దెబ్బల వలన స్వస్థత, యేసయ్య గాయముల వలన స్వస్థత ప్రకటన చేస్తూ వచ్చా. వందల సార్లు మాట్లాడుతూ వచ్చా. ఎవరినైనా బాగు చేసేది యేసయ్య గాయాలు, యేసయ్య దెబ్బలు. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసాను. ఆ వాక్కు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. ఆ వాక్కును పంపి దెబ్బలు కొట్టి శరీరం ఇచ్చి చిత్రవద చేసి వ్రేలాడదీసి శాపగ్రస్తులైన మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా చేశాడు. ప్రభువులో ఉన్న మనలో ఏమి లేదు. మనం ప్రభువుతో అంటకట్టుబడి ఉండాలి, ప్రభువు మనలో ఉండాలి. అలాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరిని అభిషేకించి ఆశీర్వదించునుగాక. Thank you and God bless you. ఏ తల్లి, ఏ తండ్రి, ఏ బిడ్డ ఈ కార్యక్రమాలను బలపరిచారో వారిని ఆత్మచేత యేసయ్య మహిమ కొరకు వాగ్దాన వారసులుగా చేసి ఫలించువారుగా, ఫలము నిల్చున్నట్లుగా చేయునుగాక. ఆమేన్.